హాయ్ అండి, నమస్తే. నేను మీ రమ్య. Welcome back to vihamikku creations. ఈరోజు వీడియోలో మనం మెత్త మెత్తగా దూదుల్లాంటి అరిసెలను నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఎలా చేయాలో సింపుల్ ప్రాసెస్లో చూసేద్దాం. ముందుగా 1 కేజీ రేషన్ బియ్యాన్ని తీసుకొని ముందు రోజు నైటే శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ బియ్యాన్ని గిర్ని పట్టించుకోవాలి. అరిసెలకు బియ్యం నైట్ అంతా నానితేనే బాగుంటుందండి. కనీసం 12 గంటలైనా బియ్యం నానితేనే అరిసెలు అనేవి బాగా వస్తాయి. ఇప్పుడు బెల్లం పానకం కోసం 1 కేజీ బియ్యానికి 700 గ్రాముల బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. 1 కేజీ పిండికి 700 గ్రాముల బెల్లం పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. మీరు స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే మరింతనైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పాకం కోసం 1 టేబుల్ స్పూన్ నెయ్యి అలాగే 1 టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని బెల్లాన్ని మంచిగా కరిగించుకోవాలి. పానకం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకొని అందులో పానకం వేసి చూస్తే చిన్న ముద్దలాగా అవుతే పానకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. బియ్యాన్ని కొంచెం కొంచెంగా పానకంలో యాడ్ చేసుకుంటూ అంతా కలిసేలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనం పిండిని ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటే అరిసెలు అనేవి అంత బాగా వస్తాయండి. లేదంటే అరిసెలు గట్టిగా అవుతాయి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వెంటనే ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయ్యేలోపు అరిసెలను చేసుకుందాం. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ అయినా ఆయిల్ ప్యాకెట్ అయినా తీసుకొని కొంచెం నెయ్యి అయినా లేదా నూనె అయినా అప్లై చేసుకొని పిండిని తీసుకొని అరిసెలాగా మంచిగా చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా రౌండ్గా చేసుకొని తీసి హీట్ అయిన ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అరిసెలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయండి. ఎక్కువసేపు ఫ్రై చేస్తే నల్లగా మారి గట్టి పడతాయి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఒక జల్లి గంటెతో తీసి మరో గరిటెతో గట్టిగా ప్రెస్ చేస్తే ఆయిల్ అంతా రిలీజ్ అయ్యి అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. మీ దగ్గర అరిసెల చెక్క ఉంటే దానిపైన పెట్టుకొనైనా ప్రెస్ చేసుకోవచ్చు. చూసారు కదా అరిసెలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇదే విధంగా అన్ని అరిసెలను మంచిగా చేసుకొని రెండు వైపులా కాల్చుకుంటే ఎంతో మెత్తనైన దూదుల్లాంటి అరిసెలు రెడీ. ఈ విధంగా చేస్తే అరిసెలు ఎంతో పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా నచ్చితే మీరు ఓసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మా కమెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching our video.